చీర లంగాని మనం సెట్ చేసేటప్పుడు ఈ విధంగా పెన్తో ఒక మార్క్ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. సో చాలా సింపుల్ టిప్తో చెప్తున్నాను మీకు.
అండ్ అలాగే ఇక్కడ వెడల్పుగా వస్తుంది కదా, అక్కడ చిన్న ముడత కూడా రాకుండా మనం ఫ్రిల్ కూడా పెట్టకుండా ఈజీగా ఎలా కుట్టచ్చో కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది ఒకవేళ ఉతికినప్పుడు ష్రింక్ అయిపోతే అలా అవ్వకుండా మనం ఏం జాగ్రత్త తీసుకోవచ్చో కూడా చెప్పాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుందండి. మీకైతే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే శారీ పెట్టికోట్ ఆల్టర్ చూపిస్తానండి. అంటే ఏంటంటే మామూలుగా చీర లంగా పెద్దగా ఉందనుకోండి, మనం ఏం చేస్తాము, కట్ చేసి కింద వైపు కుట్టు వేసేస్తాం. కానీ కస్టమర్ ఒక షరతు పెట్టారండి. ఏంటి అంటే తనకు కావాల్సిన లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్ అయితే ఇప్పుడు ఎంత ఎక్కువైతే ఉంటుందో దాన్ని కరెక్ట్గా రెండు మడతలు వేయమన్నారు. అంటే ఫస్ట్ ఒక మడత వేసి కుట్టు వేసి మళ్ళీ ఒక మడత వేసి మళ్ళీ కుట్టు వేయమన్నారు. ఎందుకట్లా అని అంటే కొన్నిసార్లు వాళ్ళ సిస్టర్ వాళ్ళు కూడా అది వాడతారంట. అంటే కలర్స్ ఈ మధ్య కొంచెం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కదా, సో మ్యాచింగ్ లేనప్పుడు ఇవి తీసుకొని వాళ్ళు కూడా వాడుకుంటారంట. సో కొంచెం హైట్ డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకనేసి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఒక కుట్టు విప్పేసుకుంటారు, కానీ మళ్ళీ తనకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ కుట్టు వేసుకుంటానని చెప్పారు. కాబట్టి ఇలాగ రెండు కుట్లు అయితే నాకు నన్ను అయితే వేసిమని చెప్పారనమాట. సో ఇక్కడ ఏం చేస్తాను అంటే మొత్తం పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని అంతకంటే ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా దానికి సమానంగా సగం సగానికి ఫోల్డ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తంగా థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే నాకు ఎక్స్ట్రా త్రీ అండ్ హాఫ్ వచ్చింది. అందులో సగం అంటే ఒకటి ముప్పావు వస్తుంది అనమాట, పావుతక్కువ రెండు ఇంచులు వస్తుంది. సో అదేం చేస్తున్నాను, ఇక్కడ మార్క్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్గా చాలామంది ఎలా కుడతారు అంటే ఈ కుట్టు వేసేటప్పుడు మధ్యలో ఫ్రిల్స్ పెట్టి కుడతారు కదా కరెక్ట్గా రావడానికి. ఇక్కడ నేను చూపించే విధానంలో ఎటువంటి ఫ్రిల్ అవసరం లేదండి, పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ వచ్చినట్టుగా వస్తుంది. అంటే రెడీమేడ్ పెట్టికోట్ ఎలా అయితే ఉంటుందో స్టిచ్ వేసినప్పుడు సేమ్ ఇంత పెద్ద మడత వేసినా సరే ఒక చిన్న ఫ్రిల్ కూడా ఇవ్వకుండానే ఈజీగా సెట్ చేయొచ్చండి. ఆ టిప్ అయితే మీకు ఈరోజు చెప్తాను నేను. చూడండి, ఇక్కడ నాకు కావాల్సిన లెంత్ దగ్గర ఫోల్డింగ్ అయితే ఇస్తున్నాను కదా. ఇలా యాక్చువల్గా మనం కుట్టేటప్పుడు సెట్ చేసుకోవచ్చు, మీకు క్లియర్గా ఉండడానికి అనేసి ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసారా, ఇప్పుడు మీకు లైన్ దగ్గర మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ ఓవర్లాక్ దగ్గర కుట్టు ఎక్కడైతే వచ్చిందో ఆ దూరం జరిగిపోతుంది. దాని దగ్గర పెట్టేటప్పుడు ఇక్కడ ఫ్రిల్ కనిపిస్తుంది, అంటే ఎక్స్ట్రా బట్ట కనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా బట్ట లేకుండా చెయ్యాలి అంటే ఎలా కుట్టు వేసుకోవచ్చో చూపిస్తాను. సో ఇక్కడ ఏదైనా ఒక సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలండి. నాకు కావాల్సిన లెంత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి నేను టేప్తో పెట్టి చూసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, పావుతక్కువ రెండు ఇంచులు కదా మనకు కావాల్సిన ఫోల్డింగ్. సో అక్కడ వైపున చూసి సెట్ చేసి కుట్టు వేస్తున్నాను. అందాజగానే వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి, కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు అనుకుంటే ఆటోమేటిక్గా సెట్ చేసుకోవచ్చు. కానీ కరెక్ట్గా ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా టేప్ పెట్టి చూసుకోవాలి, లేదా మీకు ఇంకో టిప్ కూడా చెప్తాను.
సో ఇక్కడైతే కుట్టు పైన కుట్టు వచ్చేటట్టు సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో మీకు గ్యాప్ వస్తుంది కదా, అక్కడ చిన్నగా లాగాలన్నమాట. అంటే మరీ మొత్తం లాగేయద్దండి, జస్ట్ లాగి లాగనట్టుగా పట్టుకొని సాగదీస్తే చాలు, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. మీకు అక్కడ ఫ్రిల్ అనేది అవసరం లేదు. అండ్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో మీకు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సేమ్ అదే విధంగా కుట్టు దగ్గర నేను మార్క్ అయితే వేస్తున్నాను. అండ్ ఇక్కడ మిడిల్లో గ్యాప్ వచ్చేసి తక్కువ ఉంటుంది. అంటే మీరు పెట్టికోట్కి గమనిస్తే మధ్యలో ఒక రెండు చోట్ల పెద్ద పెద్ద గ్యాప్స్ వస్తాయి, మిగిలిందంతా చిన్న చిన్న గ్యాప్స్. ఇక్కడ ఓవర్లాక్కి ఓవర్లాక్కి మీకు గ్యాప్ తెలుస్తుంది. ఫస్ట్ కుట్టిన ఓవర్లాక్కి ఇక్కడ గ్యాప్ ఎక్కువ ఉంది, సెకండ్ తక్కువ ఉంది. సో ఇక్కడ మనకు ఫ్రిల్ కూడా అవసరం పడదు, లేదా ఎక్కువ లాగాల్సిన అవసరం కూడా ఉండదండి. కానీ ఎప్పుడైతే పెద్ద స్పేస్ వస్తుందో అక్కడ మాత్రం కంపల్సరీ చాలామంది ఫ్రిల్స్ పెట్టేసే కుడతారు. కుచ్చుళ్ళు ఏంటంటే ఆ టైంకి సెట్ అయిపోతే కానీ చూడడానికి అంత నీట్గా ఉండదు. నేను చూపించినట్టుగా చేస్తే మాత్రం నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. మీరు ఇక్కడ గమనిస్తున్నారా అండి, నేను లైట్గా లాగుతున్నాను, ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందో చూసారు కదా. సో చాలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, కానీ టిప్స్ ఫాలో అయితే మాత్రము ఇంకా మీ ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ఖచ్చితంగా మీరు మంచి టైలర్ అని అయితే పేరు తెచ్చుకుంటారండి. ఎందుకంటే అందరూ ఆ విధంగా చెయ్యరు కాబట్టి మీ వర్క్ ఎప్పుడైతే అంటే మీ పని ఎప్పుడైతే ఎవరైనా వేరే వాళ్ళు చూస్తారో, కస్టమర్ అయినా సరే కుట్టే వాళ్ళైనా సరే చూస్తారు కదా, సో డెఫినెట్గా వాళ్ళకే అనిపిస్తుంది అరే తను చాలా బాగా కుడతారు అని. నాకు అలాగే మంచి పేరే ఉందండి. సో అందుకనే మా కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. సో చాలా సింపుల్ సింపుల్ టిప్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఇప్పటివరకు నా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఖచ్చితంగా చాలా టిప్స్ అయితే తెలుస్తాయి. అండ్ ఇక్కడ మళ్ళీ కుట్టు దగ్గర సేమ్ ఇదే కుట్టు ప్లేస్లో వచ్చేటట్టు సెట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా అయితే పక్కకు జరిగిపోతుంది అది, కానీ మనం అలా పెట్టుకొని అక్కడ ఆ ప్లేస్లో గట్టిగా పట్టుకొని లాగాలి. చూడండి మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. లాగేటప్పటికి ఆ లూజింగ్ అంతా తగ్గిపోతుంది. ఇంతే అండి, అయిపోయింది కదా. ఇలాగ మొత్తం కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇంకొక మడత వేస్తున్నాం కదా, ఈ విధంగా మళ్ళీ కరెక్ట్ లైన్ పైనే వచ్చేటట్టు పెట్టేసుకొని అదే ప్రాసెస్లో కొంచెం లైట్గా లాగి లాగనట్టుగా లాగి కుట్టు వేసుకోవాలి. అంటే మొత్తం ఎక్కువ లాగొద్దండి, జస్ట్ లైట్గా చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, పైన కుట్టు అనేది విప్పేసుకోవాలి కదా. కాబట్టి నేను ఏం చేస్తానంటే కొంచెం పెద్ద కుట్టు పెట్టానండి. అంటే మామూలుగా అయితే మొత్తం పెద్ద కుట్టు అంటే ఫైవ్ నంబర్ మీద వస్తుంది, కానీ నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పైన పెట్టాను అనమాట. సో వాళ్ళ కుట్టు విప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అలా అని చెప్పి కుట్టు ఊడిపోదు కూడా అనమాట, అంత గట్టిగా అయితే ఉంటుంది. సో ఇలా సింపుల్ సింపుల్ టిప్స్ అయితే ఉంటాయండి. ఇంకోటి ఒకవేళ ఎవరికైనా ష్రింక్ అవుతుంది, కొన్ని పెట్టికోట్స్ అయితే చాలా ష్రింక్ అవుతూ ఉంటాయి, అంటే వాష్ చేసినా కొద్దీ ష్రింక్ అవుతాయి కదా, అలాంటి వాళ్ళకైనా సరే కొంచెం హైట్ అనేది ఎక్కువే పెట్టాలండి. వాళ్ళు చిన్నగా పెట్టమని చెప్పినా సరే కొంచెం పెద్దగానే పెట్టాలి, ఎందుకంటే మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మనమే తప్పు కుట్టినాం అనేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా ఖచ్చితంగా కస్టమర్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి.
సో ఇప్పుడు సేమ్ పెట్టికోట్ ఇంకోటి కూడా ఇచ్చారనమాట. అయితే మీకు ఇక్కడ డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్ వాళ్ళు చెప్పినప్పుడు నేను డైరెక్ట్ పెట్టికోట్ పైన సైజ్ అనేది రాసుకున్నాను, ఎందుకంటే మనం మళ్ళీ బుక్లు ఎక్కడో రాస్తే వెతకడం కూడా కష్టమే కదా, దానిపైన రాస్తే కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వైపు ఇంకో పెట్టికోట్ చూస్తున్నారు కదా, ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. మనం ఒకదానికి అంతే మెజర్మెంట్ పెట్టాం కదా అని చెప్పి దీనికి అంతే పెట్టొద్దండి, ఖచ్చితంగా పొడవు మార్కింగ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగున్నర ఇంచులు పొడవు వచ్చింది, దాన్ని కరెక్ట్గా ఇలాగా హాఫ్ చూసుకుంటే రెండింటి బావు వస్తుంది. సేమ్ ఇందాక చూపించిన విధంగానే రెండింటి బావు దగ్గర ఒక కుట్టు, మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో కుట్టు, అంతే. ఈ విధంగా అయితే వేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ ఇంకో టిప్ చెప్తా అని చెప్పినా కదండి, ఇది వచ్చేసి ఏంటంటే ఒక పెన్ ఉంటే చాలండి. పెన్నుతో ఏంటంటే మనకు కావాల్సినంత లెంత్, ఇప్పుడు రెండింటి బావు ఎక్కడ వస్తుందో మార్క్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనకు ప్రతిసారి టేప్ కూడా అవసరం లేదండి. చూడండి ఇక్కడ నేను మార్క్ వేసాను కాబట్టి దాని ప్రకారంగా వేసేసుకుంటున్నాను. లేదంటే మీరు టేప్తోనైనా కొలత తీసుకొని మన ఫింగర్ పైన ఈ విధంగా మార్క్ వేసుకున్నారనుకోండి, మీరు ప్రతిసారి టేప్ పెట్టి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చూసుకుంటూ కూడా పెట్ పెట్టేసుకోవచ్చు. చూడండి ఇక్కడ కుట్టాను కదా, మళ్ళీ ఇప్పుడు ఫింగర్ పెట్టి చెక్ చేసుకుంటాను కరెక్ట్గా ఉందా లేదా అనేసి అని. కొంచెం ఎక్కువ తక్కువైనా మనకు ఆటోమేటిక్గా అలవాటు అయ్యి అంటే అర్థమైపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫోల్డింగ్ అనేది మనం ఒకసారి సెట్ చేసాము అంటే మ్యాక్సిమం అంతే కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఎగ్జాక్ట్గా కావాలంటే ఒక్క పాయింట్ కూడా అటు ఇటు పోవద్దు అంటే మాత్రం ఇలాంటి టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. దానివల్లనే మన ఫినిషింగ్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు నేను చూపించిన టెక్నిక్ మీకు పరదాలు కుట్టేటప్పుడు కూడా వస్తుందండి. దానికి కూడా మనం కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి కదా. ఇలాగా ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తెలియాలి అంటే ఒక మూడు ఇంచుల ఫోల్డింగ్, నాలుగు ఇంచుల ఫోల్డింగ్ ఉంటుంది వాటిపైన. సింపుల్గా ఇలాగ వేళ్ళ పైన మార్క్ వేసేసుకొని మనము ఆ ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు. ప్రతిసారి టేప్ పట్టుకొని చేయాల్సిన అవసరం అనేది ఉండదు. లేదు అని అంటే సింపుల్గా మెడలో టేప్ వేసుకొని అయినా మీరు టేప్ పెట్టుకొని మెజర్ చేసుకొని కుట్టు వేసినా బాగానే ఉంటుంది. అయితే కొంతమంది ఏంటంటే ఇంకా నాకు వచ్చులే అన్నట్టుగా డైరెక్ట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఫైనల్గా మొత్తం కుట్టేసిన తర్వాత చూస్తే ఎక్కడో ఒక దగ్గర క్రాస్ కుట్టు అనేది వస్తుందండి. అప్పుడు మళ్ళీ మొత్తం ఇప్పడమో లేదో వదిలేస్తారు, అలాగే ఇచ్చేస్తారు కస్టమర్స్కి. ఎప్పుడూ అలా చేయొద్దండి. కస్టమర్కి ఇచ్చేటప్పుడు పర్ఫెక్ట్గా ఇస్తేనే మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి అయితే ఖచ్చితంగా వస్తారు. సో ఇక్కడ వైపు అయితే మీకు చూపిస్తున్నాను కదండి, చూసారు కదా, ఎక్కడా కూడా మనకి ఫోల్డింగ్ అనేది రాదు, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను ఎక్కడైతే కుట్టు వేసానో మళ్ళీ కరెక్ట్గా ఆ కుట్టు నుంచే ఫోల్డింగ్ ఇస్తున్నాను, చూసారు కదా. అప్పుడు ఎగ్జాక్ట్గా మనకి మార్కింగ్, మళ్ళీ ఇప్పుడు దీనికి ఇంకా ఇంకో మార్కింగ్ అవసరం లేదండి. ఆ కుట్టు దగ్గర నుంచి అది ఫోల్డ్ అవుతూనే వస్తుందన్నమాట. ఇంతే, చూసారు కదా. సో చాలా చాలా ఈజీ అండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు, కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ నా వీడియోస్ని ఇంకొంతమందికి పంపిస్తుంది, దానివల్ల బూస్ట్ వస్తుందన్నమాట. అంటే అలా ఎక్కువ మంది చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు అడిగే డౌట్స్ కూడా నేను వీడియోస్ చేస్తాను కదా, సో that మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుందండి. కొంచెం మాకు కూడా ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది కాబట్టి అడుగుతూ ఉంటాను. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. లైక్ మాత్రం ఎన్నిసార్లైనా చేయొచ్చు. మీకు ఇంకా బాగా నచ్చితే కమెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి.
Thank you so much for watching అండి. బాయ్.